సూపర్ స్టార్ మహేష్ ప్రస్తుతం రాజమౌళితో Pan World Cinema చేస్తున్నాడు. గుంటూరు కారం తర్వాత తన మేకోవర్ కోసం కొద్దిగా టైం తీసుకున్న మహేష్ సైలెంట్గా రాజమౌళి సినిమా షూటింగ్ మొదలు పెట్టడం జరిగింది. సినిమా ఓ పక్క షూటింగ్ జరుగుతున్నా ఇప్పటివరకు ఆ ప్రాజెక్ట్ గురించి అఫీషియల్గా చెప్పకపోవడం పెద్ద కన్ఫ్యూజింగ్గా ఉంది. ఒకేసారి టీజర్తోనో లేదా పోస్టర్ వదిలి జక్కన్న ఆడియన్స్ని సర్ప్రైజ్ చేయాలని అనుకున్నాడేమో చూడాలి. SSMB 29వ ప్రాజెక్ట్గా వస్తున్న ఈ సినిమా కథ ఒక Forest Adventure బ్యాక్ డ్రాప్ అని అంటున్నారు. ఆఫ్రికన్ అడవుల్లో త్వరలో షూటింగ్ మొదలవుతుందని అంటున్నారు. ఈ సినిమాను ఎట్టి పరిస్థితుల్లో అనుకున్న టైంలో పూర్తి చేయాలని రాజమౌళి ఫిక్స్ అయ్యాడట. అందుకే సినిమాను పర్ఫెక్ట్ షెడ్యూల్లో కానిస్తున్నాడు. సినిమాను 2027లో రిలీజ్ చేసేలా రాజమౌళి గట్టి ప్లానింగ్తో ఉన్నాడని టాక్. ఇక రాజమౌళితో సినిమా చేశాక నెక్స్ట్ మహేష్ ఏ డైరెక్టర్తో సినిమా చేస్తాడా అన్న ప్రశ్న ఎదురవుతుంది. పాన్ ఇండియా హీరోగా అప్పటికే ఒక లెవెల్ సెట్ చేస్తాడు కాబట్టి నెక్స్ట్ కూడా అదే రేంజ్ సినిమా చేసే డైరెక్టర్తోనే చేతులు కలపాల్సి ఉంటుంది. ఈ క్రమంలో మహేష్ లిస్ట్లో చాలామంది దర్శకుల పేర్లు ఉన్నట్టు తెలుస్తుంది. అందులో Sukumar, Sandeep Vanga లాంటి వాళ్లు ఉన్నారట. Sukumar తో ఆల్రెడీ ఒకటి నేనొక్కడినే సినిమా చేశాడు మహేష్. ఆ సినిమా వర్కవుట్ కాలేదు. అందుకే Sukumar కూడా మహేష్తో ఒక మంచి సినిమా చేయాలనే ప్లాన్లో ఉన్నాడు. Sandeep Vanga కూడా యానిమల్తో అదరగొట్టాడు. నెక్స్ట్ ప్రభాస్తో స్పిరిట్ చేస్తున్నాడు. సో మహేష్ ఈ ఇద్దరిలో ఒకరితో సినిమా చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. రాజమౌళితో సినిమా చేశాడంటే తప్పకుండా Bollywood మేకర్స్ దృష్టిలో కూడా మహేష్ పడతాడు. అప్పుడు అక్కడ స్టార్ డైరెక్టర్స్ సైతం మహేష్తో సినిమాకు రెడీ అనేస్తారు. జక్కన్న సినిమా తర్వాత మహేష్ ఎవరితో చేస్తాడన్నది ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్గా మారింది. మరి ఆ ఛాన్స్ మహేష్ ఎవరికి ఇస్తాడన్నది అప్పుడే తెలుస్తుంది.